తాను kcr నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తానని కేకే కుమారుడు కె విప్లవ్ కుమార్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తన తండ్రి కేకే పార్టీ మారడం సరికాదన్నారని, ఆయన అనుభవం పార్టీకి అవసరముందన్నారు. అయితే పార్టీ ద్వారా సంక్రమించిన పదవులకు రాజీనామా చేసి వెళ్లాలని తన తండ్రికి, సోదరికి సూచించినట్లు ఆయన వెల్లడించారు. తన తండ్రి చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వ్యక్తి కాదని, ఎంపీ పదవికి రాజీనామా చేస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ వయసులో కాంగ్రెస్లోకి పదవులు ఆశించిపోయే వ్యక్తి తన తండ్రి కాదంటున్న విప్లవ్ కుమార్తో మా political bureau chief Ram face to face.
ఉద్దండుడు BRS party senior నేత కె కేశవరావు నిన్నటితో బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యాడు. అసలు ఈ పరిణామాలు ఎందుకు చోటు చేసుకున్నాయి, అసలు బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో ఎందుకు చేరుతున్నాడో ఆయన తనయుడు విప్లవ్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లో నాకు తెలుసు. చెప్పండి విప్లవ్ గారు, ఏంది అసలు కేకే ఇంత సడన్ డిసిషన్ తీసుకోవడానికి? ఒక సీనియర్ నేత, రాజకీయ ఉద్ధనుడుగా పేరుంది, 40 ఏళ్ళకు పైగా రాజకీయాల్లో ఉన్నాడు. అసలు ఈ పరిణామంలో ఎందుకు ఆయన ఆ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది?
ఇప్పుడు అట్ this age 85 ఇయర్స్కి ఆయన డిసిషన్ తీసుకున్నానంటే మనము ఆయన పొలిటికల్ లైఫ్ అనుకుంటే ఆయన అంత స్టేట్స్మెన్, ఆయనని మనం అడిగే పొజిషన్లో లేను. నేను I'm a son, I'm just చిన్న పిల్లడు. నేను ఇప్పుడు ఆయన ఎందుకు తీసుకున్నాను అని నేనైతే ఆయన అడగలేదు. బట్ I think he's ఆయన కాన్షియస్, ఈ ఏజ్కి ఆయన ఏదో ఆలోచించి తీసుకున్నారు. బట్ నేనైతే నా సైడ్ నుంచి అయితే అనుకుంటాను, ఈ టైంకి మన పార్టీకి అట్లా అంత పెద్ద అనుభవమైన మనిషి కావాల్సి ఉండే. ఆయన ఇక్కడ ఉండుంటే పార్టీలో ఉండి మాకు ఒక ఎన్నుదండలా ఉండి మా పార్టీకి బ్యాడ్ టైమ్స్లో ఉండే మాకు చాలా మంచిగా ఉంటుండే అని నా ఒక అభిప్రాయం. ఆయన ఎందుకు వెళ్ళారో నాకు పర్సనల్లీ తెలియదు, కానీ ఆయన ఇక్కడే ఉండుంటే చాలా బాగుంటుండే అని నా యొక్క అభిప్రాయం. ఆయన మాకు ఇండివిజువల్గా ఎప్పుడు చెప్పలేదు ఎందుకు వెళ్తున్నా వెళ్ళిపోతున్నా అని కూడా. సో ఆయన ఉండుంటే చాలా బాగుంటుండే అని నాది ఒక అభిప్రాయం అండి.
అంటే ఆయన ఇందాక మీడియా సమావేశంలో చెప్పారు, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, వాళ్ళందరికీ పని కల్పించట్లేదు kcr. నేను మాత్రం ఈ వయసులో కాంగ్రెస్లో సుదీర్ఘకాలం పనిచేశాను, మళ్ళీ ఈ వయసులోనే కాంగ్రెస్లోనే ఉండాలనుకుంటున్నా, కాంగ్రెస్లో చనిపోవాలనుకుంటున్నా. అసలు ఎందుకు వచ్చింది ఆ థాట్ అనేది, ఎందుకు వచ్చింది ఆయనకు?
ఇప్పుడు బీఆర్ఎస్లో విద్యావంతులకి రాలేదు అంటే బీఆర్ఎస్ టోటల్ 10 ఇయర్స్ నుంచి బీఆర్ఎస్ పవర్లో ఉంది. So all these topic can be raise ముందు కూడా చెప్పగలుగుతుండే కదా. ఒక ఇప్పుడు ఏమో ఒక ఏజ్ వచ్చింది, ఇప్పుడు ఆయననే వెళ్దాం అనుకున్నారా లేకపోతే ఎందుకు వెళ్తున్నారు అంటారు, వాట్ ఇది ఆయన థాట్ ఎందుకు వచ్చిందో లేకపోతే ఎవరి కోసం వెళ్తున్నారో అనేది నాకు ఇండివిజువల్లీ తెలియదు. బట్ ఆయన పవర్ కోసము పోస్ట్ కోసం పోయే మనిషి కాదు, అది మీకు తెలుసు. బీఆర్ఎస్కి వచ్చే ముందు ఆయనకు చాలా పెద్ద పోస్టులు ఉండే, ఇక్కడ వచ్చినా కానీ ఏం బట్ బీఆర్ఎస్కి వచ్చే ముందు కూడా చాలా పెద్ద పోస్టులు ఉండే. ఆయన పవర్ పోస్టుల కోసం పోయే మనిషి కాదు. His ideologies must be something different which ఆయన చెప్పలేకపోయారేమో.
ఈరోజు మీ కుటుంబంలో కె కేశవరావు గారు, తర్వాత మీ సిస్టర్ విజయలక్ష్మి కూడా పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. ముఖ్యంగా అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీలో ఉండాలని చెప్పి మేయర్ విజయలక్ష్మి గారు చెప్తున్నారు.
అంటే అభిప్రాయం నాకు ఒకలా మన డెవలప్మెంట్ కోసం పార్టీ మారుతున్నా అనేది మాత్రం అది నాకు చాలా కొంచెం ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఆయన అనేది నేను మేయర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే ఒకవేళ డెవలప్మెంట్ అవుతుంది అంటే దాని మీనింగ్ వేరే దగ్గర వేరే వార్డులో ఎక్కడైతే మన కాంగ్రెస్ వాళ్ళు లేరు డెవలప్మెంట్ అవ్వదా? సీఎం అక్కడ డెవలప్ చేయడా? ఆయన అక్కడ సీఎం కాదా? ఆయన ఎక్కడికైనా సీఎంఏ కదా. ఆయన చెప్పడం అంటే నేను రూలింగ్ పార్టీలో ఉంటానంటే ఇప్పుడు మరి రూలింగ్ పార్టీలు ఇద్దరే ఉన్నారు, మేయర్ కింద ఇద్దరే ఉండే, గెలిచినప్పుడు అయితే ఇద్దరే ఉండే కాంగ్రెస్ వాళ్ళు. అంటే రెండే వార్డులకు డెవలప్ చేస్తాడు ఆయన, వేరే 148 వార్డులకు డెవలప్ చేయడా? అట్లా కాదు, అది ఏదో అట్లా అంటారు అనడానికి డెవలప్మెంట్ అనేది ఒక కొత్త వాదన నేర్చుకున్నారు. ఎవరైనా ఎమ్మెల్యే పోతుంటే అరే అధికారం పార్టీలో ఉంటే డెవలప్మెంట్కి బాగుంటుంది అంతే. ఆ ఎమ్మెల్యే వేరే పార్టీ ఎమ్మెల్యే ఉంటే ఇప్పుడు 30 మంది వేరే పార్టీ వాళ్ళు ఉన్నాము అంటే ఈ 30 మందిలో సీఎం డెవలప్ చేయడా? చేయకూడదా? ఆయన స్టేట్కి సీఎం కాదా?
బీఆర్ఎస్లో కొనసాగుతాడా గట్టిగా?
విప్లవ్ పొలిటికల్ లైఫ్లో ఉన్న రోజులు అయితే కొనసాగుతాను. దాని తర్వాత నాకు పాలిటిక్స్లో ఏదైతే పాలిటిక్స్ లేదు అనుకుంటాను, పాలిటిక్స్ మాకు లైఫ్ లేదు అనుకుంటాను, పాలిటిక్స్ వదిలేస్తాను. బట్ మళ్ళీ వెళ్ళి ఇప్పుడు నుంచి కాంగ్రెస్ బీజేపీలు మాత్రం ఇంకా లేదండి. నేను బీఆర్ఎస్లో ఉంటాను, కొనసాగుతాను. That is my ఉద్దేశం. ఓకే.
మొత్తం మీద కేశవరావు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరుతున్నారనేది నా స్థాయిలో డిస్కషన్ జరగలేదు. మా చెల్లె విజయలక్ష్మి కూడా అభివృద్ధి కోసమే చేరుతున్నానని చెప్పడం కూడా హాస్యాస్పదంగా ఉంది. ఖచ్చితంగా నేను మాత్రం రాజకీయాల్లో ఉన్నంతకాలం బీఆర్ఎస్తోనే ఉంటానని చెప్పి కే కేశవరావు తనయుడు విప్లవ్ కుమార్ చెప్తున్నాడు. శ్రీరామ్తో రాములు, 6TV news, Hyderabad. రాజకీయ